నాగుపాము పడగ విప్పితే ఏ ఆకారంలో ఉంటుందో ఈ మొక్క కూడా ఆ ఆకారంలో ఉంటుంది. కాబట్టి దీనిని మనం నాగజముడు అంటారు. ఇది కాక్టేసి కుటుంబానికి చెందిన పుష్పించే మొక్క. ఇవి ఎక్కువగా ఇసుక ప్రాంతాలలో పెరుగుతూ ఉంటాయి. వీటి కాండం ఆకు రూపాన్ని కలిగి ఉంటుంది. వీటికి తక్కువ నీటిలో ఎక్కువ కాలం బ్రతుకుతాయి. అదర్ కంట్రీస్ అయినటువంటి దుబాయ్, అమెరికా, సౌత్ ఆఫ్రికా వంటి దేశాలలో దీనిని పంటగా కూడా పండిస్తారు. ఇది మనకు చౌకగా దొరుకుతుంది కాబట్టి దీని విలువ మనకు తెలియట్లేదు. అక్కడ ఈ ఫ్రూట్స్ ఒక్క ఫ్రూట్ మాత్రమే అంటే ఒక కిలో 1000 నుండి 5000 దాకా అమ్ముతారు. దీని వలన ప్రయోజనాలు ఏమిటంటే దీనిలో విటమిన్ సి, కాల్షియం అధికంగా ఉంటుంది. చిన్న పిల్లలలో హైట్ పెరిగేదానికి, జ్ఞాపక శక్తికి చాలా బాగా తోడ్పడుతుంది. షుగర్ పేషెంట్లకు చాలా విరివిగా వాడతారు. చాలా సూపర్ టేస్ట్ కలిగినటువంటి ఫ్రూట్ ఇది. కాకపోతే దీనిలో ఉన్న ఒకే ఒక మైనస్ ఏంటంటే దీని చుట్టూ ఉన్నటువంటి ముళ్ళే దీన్ని మనం ఎక్కువగా వాడకపోవడానికి కారణం. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీని నుంచి అనేక ప్రోడక్ట్లను తయారు చేస్తారు. ముఖ్యంగా జ్యూస్ తయారు చేస్తారు. దీని నుండి ఆయిల్ను కూడా తీస్తారు. ఈ ఆయిల్ సౌందర్య సాధనాలలో ఉపయోగిస్తారు. అదేవిధంగా క్యాప్సిల్స్ను కూడా తయారు చేస్తారు. దీనిలో చక్రం లాంటి ముళ్ళు ఉంటుంది. అది తీసేసి మనం తినొచ్చు. అయితే దీన్ని తినేటప్పుడు విత్తనాలను మాత్రం తినకూడదు. ఈ పండు ఎక్కడైనా మీకు కనిపిస్తే తప్పకుండా తినండి, దీన్ని వదలవద్దు. బయట మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్ వందలు పెట్టి తినే కంటే మనకు దొరికేటటువంటి ఈ పండును మనం తిని మంచి పోషక విలువలను మనం పొందుదాం. ఈ నాగదారి మొక్క అంతరించిపోకుండా మనమందరం ఈ మొక్కను కాపాడుకుందాం.